గుండె ఎక్కువసేపు కొట్టుకుంటుంది, గుండె దడదడగా ఉంటుందని డాక్టర్ దగ్గరికి రావడం చూస్తాం. కొంతమంది అంటారు నీకు బలం తగ్గింది, బలం బళ్ళు వేసుకో, లేదులేమ్మా నీవు D3 తగ్గింది, D3 వేసుకొని ఇక్కడెక్కడ దగ్గరలో 4 బిళ్ళలు రాసి డాక్టర్లు ఇంటికి పంపించడం నేను చూశాను. నిజంగా ఈ గుండె లయ తగ్గుతుంది, పెరుగుతుంది, తక్కువ కొట్టుకుంటుంది. ఎందుకు ఈ గుండె జబ్బుకు ఇది కూడా ఒక సంకేతం?
విటమిన్ D3 గురించి చెప్పారండి. మన భారతదేశంలో 100కి 70 నుంచి 80% మందికి ఎండలో పనిచేసే వాళ్ళైనా సరే, వాళ్ళు ఈవెన్ రైతులైనా సరే, వాళ్ళల్లో 100కి 70 నుంచి 80% వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నది అనేది మనకి సమాచారం ఉంది. అందువల్ల చాలామందికి మేము వైటమిన్ డి ఇస్తాము. అయితే ఏంటంటే అది 40 నుంచి 50 మించిపోతే కనుక మైక్రోగ్రామ్స్ అప్పుడు మనం ఆపేస్తాం. సో అది టెస్ట్ చేసుకోవచ్చు వైటమిన్ డి. అదర్వైజ్ ఆల్సో నెలకు ఒకసారి 60,000 యూనిట్స్ తీసుకోవడం మంచిది చాలామందికి అనేది మనకి తెలుస్తూ ఉంది. సో రెండోది పాల్పిటేషను, దడ అని అంటున్నాం. దడ అనేది ఒకటి, గుండె నిజంగా వేగంగా కొట్టుకుంటుందా, లేకపోతే ఒక్కోసారి ఇలా ఇలా ఆగి ఒక్క నిమిషం ఎక్టోపిక్ అంటాం, దానివల్ల వస్తుందా, లేకపోతే ఆందోళన భయం వల్ల వస్తుందా అనేది మనం పేషెంట్ యొక్క లక్షణాలను బట్టి, ECGని బట్టి, మిగతా ఆస్పెక్ట్స్ వాటితోటి మేము డిసైడ్ చేస్తాం. ఈ పాల్పిటేషన్ అనేది ఒక్కోసారి మన గుండె 70 నుంచి 120 సార్లు కొట్టుకోవాలనుకోండి, అది ఒక్కోసారి 200 సార్లు 250 సార్లు కొట్టుకుంటుంది. అలా కొట్టుకున్నప్పుడు దానికి కారణాలు ఏంటి విశ్లేషించి దాన్ని బట్టి తగదనుగుణంగా మనం మందులు ఇవ్వడమా, దానికి ఏదైనా రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ చేయటమా, ఏం లేకపోతే ఏదైనా పేస్ మేకర్ అమర్చటమా, ICD లాంటివి చేయడమా, ఏదైనా సడన్గా ఆగిపోద్దని భయం వేస్తే అని అనుమానం ఉంటే అలా అలా ఉంటుంది.